వారు నిన్ను మోసం చేసే ప్రమాదం ఉంది, మీరు జాగ్రత్తగా ఉండండి అన్నాడు ఆయన. ఈ జాగ్రత్త లేకపోవడానికి గల కారణాలు నేను చెప్తాను. ఒకటి, వాక్యంతో మనకు సరైన సంబంధం లేకపోవడం. రెండు, ప్రభుతో మనకు వ్యక్తిగత సహవాసం లేకపోవడం. మూడు, సహవాసంతో మనకు సరైన సహవాసం లేకపోవడం. ఈ మూడు కారణాలు. ఏ వ్యక్తి వాక్యంతో ఎక్కువ సమయాన్ని గడుపుతాడో ఆ వ్యక్తి మోసపోడు. ఏ వ్యక్తి ప్రభు పాదాల దగ్గర ఎక్కువసేపు ప్రార్థనలో ఉంటాడో ఆ వ్యక్తి మోసగించబడ్డు. ఏ వ్యక్తి సహవాసంలో బలంగా ఉంటాడో, సహవాస కార్యక్రమాలన్నింటిలో ఉంటాడో ఆ వ్యక్తి కూడా మోసపోడు. ఈ మూడింటి నుంచి ఎప్పుడు మనల్ని దూరంగా ఉంచుతాడు అపవాది. వాక్యం దగ్గరికి వెళ్ళనివ్వడు, ఎక్కువసేపు ప్రార్థన చేసుకునేవాడు, సహవాసానికి రానివ్వడు. ఈ మూడింటి దగ్గర మనల్ని కట్టడి చేయడానికి ప్రయత్నం చేస్తాడు.